నేరస్తులు పాలిస్తుంటే న్యాయమెక్కడా? రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజల బహిరంగ ప్రశ్న. ఇది వార్త కాదు, ఇది ఆరోపణ కాదు, ఇది భారత ప్రజల తరఫున వేసే బహిరంగ ప్రశ్నాపత్రం. ఈరోజు భారతదేశంలో రాష్ట్రాలు మారినా, ప్రభుత్వాలు మారినా ఒక నిజం మారడం లేదు. నేరం చేసినవాడు బయటే తిరుగుతున్నాడు, బాధితుడు మాత్రం భయంతో బ్రతుకుతున్నాడు. ప్రశ్న నేరుగా రాష్ట్ర ప్రభుత్వాలకే. ఓ రాష్ట్ర ప్రభుత్వాలారా, ఓ పాలకులారా, మీ రాష్ట్రాల్లో మర్డర్ కేసుల నిందితులు బెయిల్పై, రేప్ మానభంగ కేసుల్లో విచారణ ఆలస్యం, భూముల తగాదాల్లో రౌడీల రాజ్యం, సాక్షులను బెదిరించే నేరస్తులు స్వేచ్ఛగా, ఇది పాలనా వైఫల్యం కాదా? మీరు చెప్పే లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది అనేది ప్రెస్ నోట్లకే పరిమితమైందా? అసలు నేరం నేరస్తుణ్ణి రక్షించడం. మర్డర్ నేరమే, రేప్ నేరమే, కాని ఇవన్నింటికన్నా భయంకరమైన నేరం ఒక్కటుంది. నేరం చేసినవాడికి రాజకీయ రక్షణివ్వడం, కేసులు బలహీనపడేలా చెయ్యడం. ఇది ఎవరి బాధ్యత? రాష్ట్ర ప్రభుత్వాలది కాదా? రాజకీయ నాయకులు కేసులలో ఉండి రాజ్యాన్ని ఎలా నడుపుతున్నారు? ఇది అత్యంత తీవ్రమైన ప్రశ్న. ఈరోజు భారతదేశంలో క్రిమినల్ కేసులు ఉన్న రాజకీయ నాయకులు చట్టసభల్లో కూర్చుంటున్నారు, ప్రభుత్వాలు నడుపుతున్నారు. దీని ఫలితమేమిటి? పోలీసులు ఒత్తిడిలో, ప్రాసిక్యూషన్ బలహీనంగా, సాక్షులు భయంతో వెనక్కి, కేసులు కూలిపోతున్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి ఘోర అవమానం కాదా? పోలీస్ వ్యవస్థ ఎవరి కంట్రోల్లో ఉంది? ప్రశ్న కఠినమే, కానీ అవసరం. రాష్ట్రాల్లో బదిలీలు రాజకీయ చేతుల్లో, విచారణలపై ఒత్తిళ్లు, పైనుంచి ఆదేశాలు అనే మౌనం. పోలీస్ స్టేషన్లో చట్టం కాదు, పవర్ పనిచేస్తోంది. ఇది రాజ్యాంగ ఆత్మకు విరుద్ధం కాదా? కోర్టులు న్యాయం ఎందుకు ఆలస్యం? రాష్ట్ర ప్రభుత్వాలారా, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కాగితాలపై, న్యాయమూర్తుల నియామకాల్లో ఆలస్యం, పబ్లిక్ ప్రాసిక్యూటర్లపై రాజకీయ ప్రభావం, కేసులు ఎందుకు లాగుతున్నాయి? న్యాయం ఎందుకు కనిపించడం లేదు? ప్రపంచదేశాలు ఏమి చేస్తున్నాయి? మళ్లీ ప్రపంచాన్ని చూద్దాం. అమెరికా. రాజకీయ నేత అయినా నేరం చేస్తే చర్య, బెయిల్ కఠినం, శిక్ష తప్పదు. జపాన్. నేరం అంటే సామాజిక అవమానం, రాజకీయ రక్షణ లేదు. జర్మనీ. తీర్పు ఆలస్యమైతే ప్రభుత్వానికే ప్రశ్న, అధికారులపై చర్య. ఆస్ట్రేలియా. బాధితుడే కేంద్రబిందువు, నేరస్తుడి స్వేచ్ఛకు పరిమితులు.
చైనా లేదా రష్యా రాష్ట్ర భద్రతే ప్రథమం, నేరాలకు సున్నా సహనం. మరి భారతదేశంలో ఎందుకు సాధ్యం కావడం లేదు? సూటిగా చెబుతున్నాం, రాజ్యాంగం బలహీనంగా లేదు, చట్టాలు పనికిరావు అనేది కాదు, రాజకీయ సంకల్పమే బలహీనమైంది. నేరస్తులతో రాజీపడే పాలన పెరిగింది. బెయిల్ వ్యవస్థ న్యాయమా, లైసెన్సా? ఈరోజు మర్డర్ కేసుల్లోనూ బెయిల్, రేప్ కేసుల్లోనూ బెయిల్, బెయిల్ మీద బయట తిరుగుతూ బెదిరింపులు. రాష్ట్ర ప్రభుత్వాలారా, ఇది చట్టం అమలేనా లేక నేరాలకు లైసెన్సా? శ్రీలంక ఒక హెచ్చరిక. శ్రీలంకలో ప్రజలు ఎందుకు రోడ్డెక్కారు? పాలకుల నిర్లక్ష్యం, వ్యవస్థ వైఫల్యం, ప్రజల ఆకలి, ఆగ్రహం. అధ్యక్షుణ్ణి తరిమారు. ఇది రాజ్యాంగ విరుద్ధమే, కాని ఒక సత్యం చెబుతోంది. ప్రజల నమ్మకం పూర్తిగా పోతే వ్యవస్థే ప్రశ్నకు లోనవుతుంది. భారత్లో అలా రాకూడదంటే? ఇది బెదిరింపు కాదు, ఇది హెచ్చరిక కాదు, ఇది సమయానికి చేసిన స్పష్టమైన ప్రశ్న. రాష్ట్ర ప్రభుత్వాలారా, నేరస్తులకు రాజకీయ రక్షణ ఆపండి, కేసులు బలహీనపడే జోక్యాలు ఆపండి, పోలీసులకు స్వతంత్రత ఇవ్వండి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు నిజంగా అమలు చేయండి. తక్షణ చర్యలు, మాటల్లో కాదు. మర్డర్, రేప్ కేసుల్లో బెయిల్ కఠిన ప్రమాణాలు, సాక్షుల రక్షణ చట్టం కఠిన అమలు, క్రిమినల్ కేసులు ఉన్నవారికి మంత్రి పదవులు వద్దు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ల స్వేచ్ఛ, పోలీస్ బదిలీలపై రాజకీయ నియంత్రణ ముగింపు. ప్రజలకు నేరుగా పిలుపు. ఈ దేశం నేరస్తులది కాదు, రాజకీయ రౌడీలది కాదు, ఇది ప్రజలది. మీరు ప్రశ్నించకపోతే ఇది కొనసాగుతుంది. మీరు ప్రశ్నిస్తే వ్యవస్థ మారుతుంది. తుదిమాట: నేరస్తులు పాలించే రాజ్యం కావాలా, లేదా న్యాయం నిలబడే ప్రజాస్వామ్యం కావాలా? ఎంపిక ప్రజలది, బాధ్యత పాలకులది. ఇప్పుడే నిర్ణయం తీసుకోకపోతే రేపు ఆలస్యమవుతుంది. చివరి విజ్ఞప్తి: ఇలాంటి మరిన్ని ప్రజా సమస్యలపై నిజమైన, నిర్భయమైన విశ్లేషణ కోసం N K seven TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. మీ ఒక్క షేర్ ఈ దేశానికి ఒక ప్రశ్నగా మారవచ్చు.